హలో అండి, welcome back to our channel. ఈరోజు మాత్రం ఇందిరమ్మ ఇంటి కోసం మాత్రం మెట్లు పోస్తున్నారండి. మీరు ఇటు సైడ్ చూసు చూడండి. అంటే ఇవాళ చాలామంది వచ్చిండ్రు. మా ఊళ్ళో ఒక త్రీ ఫోర్ మాత్రం స్లాబ్ కూడా పడ్డాయి. ఇక అందుకని తొందరగా పని చేయాలని, అంటే ఫోటో తీసుకోవాలి కదా, సెకండ్ ఫోటో, మళ్ళీ స్లాబ్ వేయాలి. మళ్ళీ ఈ మంత్లో మళ్ళీ ఇవాళ ఫస్ట్ కదండి, ఈ మంత్లో ముహూర్తాలు స్టార్ట్ అవుతాయి కదా. అంటే కొంతమంది ముహూర్తాలు లేకున్నా కూడా అడిగి అడగకుండా ఇట్లా వేసిండ్లు స్లాబ్లో. అట్లా వేయచ్చో వేయరాదో తెలిస్తే కనుక కామెంట్ చేయండి. మెట్లు మాత్రం ఈ రకంగానైతే పోసిండ్లు ఇవాళ వచ్చి. అంటే పొద్దున్నే వచ్చేసిండ్లు. వచ్చేసి అంటే ముందు రోజు వచ్చేసి ఒక త్రీ నెంబర్స్ వచ్చి ఇవి మొత్తం బాక్సులు ఇలా మొత్తం కట్టేసుకున్నారు, సెట్ చేసుకున్నాడు. అక్కడ ఇంకా మళ్ళీ ఇంకొక పిల్లర్ పోసేది కూడా ఉంటుంది కదండి మెట్లతో సహా. అది అంటే సగమే పోసించారు కదా, దాన్ని కూడా మొత్తం బాక్సులు కట్టుకున్నారు. ఆ పిల్లర్ కూడా లేపిండ్లు. ఇక వీళ్ళు మాత్రము మొత్తం కంకర సిమెంటు ఇక్కడ ఇంట్లోనే వీళ్ళు కలుపుకుంటున్నారు. అంటే పైకి మాది కొంచెం హైట్ ఉంది కదండి, మీరు చూసే ఉంటారు ముందు. ఇలా మొత్తం తెచ్చి ఇక్కడ వేసుకున్నారు. ఇక్కడ వేసుకున్న తర్వాత అంటే అంతా ఒకేసారి తెచ్చుకున్నారు. ఇటు టూ నెంబర్స్ మాత్రం ఇటు కొంతమంది అటు కొంతమంది వేస్తాను. ఇటు సైడ్ మాత్రం పిల్లరు ఇంకొద్దిగా లెంటలు పోస్తాను. వీళ్ళు మాత్రం ఇటు సైడ్ నుంచి ఇటు ఇటు అందిస్తాను. చూడండి మీరు. ఇక్కడ ఇది కంప్లీట్ చేసుకొని మళ్ళీ వీళ్ళు వేరే ప్లేస్లోకి వెళ్ళాలి. మళ్ళీ అటు ఇవాళ లెంటలు పోస్తాను కాబట్టి ఇంకొక ఇంకొక హాఫ్ డే అంతా వర్క్ ఉంటుందండి. లేకుంటే ఒక టూ త్రీ నెంబర్స్ వస్తే ఒక డే అంతా వర్క్ ఉంది. ఆ ఇంత వర్క్ అయిపోయిందంటే వీళ్ళు మాత్రం అంటే సజ్జ లెవెల్ మాత్రం కంప్లీట్ అయిపోతుందండి మెట్లతో సహా. ఈ మెట్లు అనేవి కొద్దిగా అంటే చాలామంది గోడలు వేస్తుండగానే అయిపోయింది, అంతా ఒకేసారి కంప్లీట్ చేస్తామని అన్నారు. కానీ మళ్ళీ వేరే కాడ వర్క్ ఉండే, అందుకని ఇక్కడ మాత్రం మళ్ళీ ఆఫ్టర్నూన్ వరకు చేసి అంటే ఓన్లీ మెట్లు మాత్రమే పోసి మళ్ళీ అక్కడ పిల్లర్ దాంతోపాటు లెంటలు కూడా పోసి వేరే ప్లేస్లోకి వెళ్ళిళ్ళు. మళ్ళీ అక్కడ అయిపోగానే మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ రేపటి కోసం మాత్రం మళ్ళీ ఇటుక మాత్రం కొద్దిగా దూరం ఉంటుంది కదండి మాది, అందుకని మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ ఇటుక మాత్రం ఇక్కడ దగ్గర తెచ్చి పెట్టుకొని మాత్రం వెళ్ళిళ్ళు. ఇక్కడ మాత్రం అటు సైడు టూ నెంబర్స్ పోస్తాను, ఇటు సైడ్ పోస్తాను. అటు సైడ్ నుంచి ఒకతను, ఇటు సైడ్ నుంచి ఒకతను, ఇటు మాత్రం కొద్దిగా ఇక లేడీస్ అలాగని మళ్ళీ కొద్దిగా దూరం ఉంది కాబట్టి ఇటు ఒక్కతను అంటే ఇద్దరు ఇస్తాను మాలు, అటు సైడ్ మాత్రం ఒక్కతను ఇస్తాను. చూడండి మీరు.
మాకు ఇంత మళ్ళీ ఇంత హైట్ వరకు మాత్రం మళ్ళీ మట్టి లేదా ఇంకా మళ్ళీ ఇదంతా లేవల్ చేయాలి అంటే చేస్తేనే అంటే స్లాబ్ వేయడానికి కర్రలు పెడతారు కదండి, అందుకని ఇబ్బంది అవుతుంది అనుకుంటున్నాం. అంటే ఇప్పుడు చుట్టూ పొలాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఇప్పుడు అందరూ మళ్ళీ నాటేస్తారు కదండి, అందుకని అంటే లేట్ అయిద్దో మరి లేకుంటే ఇక ఎట్లాగో సెట్ చేసుకోవాలి. చిల్డ్రన్ బెడ్రూమ్స్ నుంచి మాత్రం ఇటు మళ్ళీ ఇంకొక మూల పిల్లర్ మాత్రం వేస్తాను చూడండి మీరు. ఇక్కడి వరకు కనుక వీడియో చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే చాలామంది ఇప్పటివరకు ఎంత బిల్ అయిందని అడుగుతున్నారు కదండి. అంటే నేను మాత్రం ప్లింత్ బీమ్ వరకు అంటే ఎంత అయింది అనేది మాత్రం మొత్తం రాసి వీడియో తీసి పెట్టాను. మళ్ళీ ఇప్పుడు ఇక్కడి వరకు ఎంత అయింది అనేది కూడా వీడియో చేస్తా. ఇంకొక వన్ డే వరకు అయిన తర్వాత చూడండి. మేము మాత్రము అంటే స్లాబ్ పోసేంత వరకు మాత్రం గుత్తకిచ్చినాం చూడండి మీరు. అంటే మీకు తెలిసే ఉంటుంది, నేను ముందు వీడియోలో చెప్పిన అంటే గుత్తకి ఎంతకి ఇచ్చామనేది. అంటే అంతవరకు ఎక్కువ అయిందా తక్కువ అయిందా అనేది కూడా కామెంట్ చేయండి, మీ సైడ్ ఎంత నడుస్తుందని. మా సైడ్ మాత్రం రెండు లక్షల పదివేలు అండి. అంటే స్టార్టింగ్ నుంచి స్లాబ్ వేసే వరకు అంటే పిట్ట కూడా కూడా కట్టిస్తారు అనుకుంటున్నా. ఇంకా అప్పుడు ఇంకా అది నేను మా ఆయన్ని తెలుసుకోలేదు, తెలుసుకొని అది కూడా అంటే మీకు చెప్తా. అంటే అంతవరకు పెట్టచ్చా అంటే ఎక్కువనా తక్కువనా కూడా కామెంట్ చేయండి. ఇవాళ మాత్రం మెట్లు పోసారండి. ఇంకొక వన్ డే మీకు కనిపిస్తుంది కదండి, అట్లా లాస్ట్ సైడు ఒక మూడు వరుసలు మాత్రం సజ్జ లెవెల్ గోడ కట్టేది ఉంది. మూడు సైడ్లు అయిపోయింది, ఒక్క సైడ్ మాత్రం ఉంది. చూడండి మీరు, మెట్లు మాత్రం కంప్లీట్ అయిపోయినాయండి. అంటే బాగా వచ్చినాయా బాగా రాలేదో చూసి కామెంట్ చేయండి. ఇటు సైడ్ కూడా ఈ పిల్లర్ కూడా మొత్తం లేపేసిండ్రు, ఇక్కడ లెంటలు కూడా పోసేసిండ్రు చూడండి మీరు. అంటే నాకు హైట్లో కనిపించట్లేదు చూడండి, ఇక్కడ కూడా పోసేసి వెళ్ళిండ్రు. రేపు వచ్చి ఇటు సైడ్ ఒక్క సైడ్ కట్టేస్తే అయిపోద్ది. అంటే మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చాలామంది చూస్తారు కానీ అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు ఏమనిపించినా కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. అంటే నచ్చింది అని అనుకుంటాం కదండి లైక్ చేస్తే కనుక. Thank you for watching అండి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. Thank you for watching please.